అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఎండాకాలం అంటేనే మంచి చల్లగా రిఫ్రెషింగ్ అయిన డ్రింక్స్ తాగాలనిపిస్తుంది. ఈరోజు నేను అలాంటి ఒక అద్భుతమైన lemonade recipeని చిన్న ట్విస్ట్తో చేయబోతున్నాను. మనం ఎప్పుడూ చేసుకునే lemonade కంటే కాస్త వేరుగా ఉంటుంది. సో రండి, ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీకి నేను ఫ్రెష్గా ఉన్న పచ్చి నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ lemonade డ్రింక్కి నేను 5 పెద్ద నిమ్మకాయలు తీసుకున్నాను. మధ్యలోకి కట్ చేసుకుని పెట్టుకోవాలి. మీకు గనక ఈ పచ్చి నిమ్మకాయలు దొరక్కపోతే మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే నిమ్మకాయలు వాడుకోవచ్చు. ముందుగా ఈ నిమ్మకాయల నుంచి మనం రసం పిండుకోవాలి. గింజలు ఏదైనా ఉంటే తీసేయాలి. నిమ్మకాయల నుంచి రసం పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా మనం డ్రింక్ చేద్దాం మొదలు పెడదాం. బ్లెండర్లో కొన్ని ఐస్ క్యూబ్స్, నిమ్మరసం, కొద్దిగా ఉప్పు, 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల పంచదార, తర్వాత 1 కప్ అంత కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి అలానే మీరు తీసుకున్న నిమ్మకాయలు తగ్గట్టు స్వీట్నెస్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొద్దిగా నీళ్లు వేసి పలసగా చేసుకుంటున్నాను. మీరు 1.5 నుంచి 2 కప్పుల దాకా నీళ్లు పోసుకోవచ్చు. మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు అన్నిటినీ బాగా బ్లెండ్ చేసుకోవాలి. అసలు చూడండి, మన ఫ్రెష్ అండ్ క్రీమీ lemonade బ్రహ్మాండంగా రెడీ అయిపోయింది. చేసుకున్న లెమనేడ్ని అసెంబుల్ చేసుకోవడానికి ఒక పెద్ద గ్లాస్ తీసుకుని కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసి బ్లెండ్ చేసుకున్న క్రీమీ లెమనేడ్ని వేసుకోవాలి. ఫైనల్గా నిమ్మకాయ స్లైస్తో గార్నిష్ చేసుకుని చల్ల చల్లగా ఎంజాయ్ చేయండి. ఈ lemonade డ్రింక్ని బాగా చల్లగా సర్వ్ చేసుకుంటేనే బాగుంటుంది. అసలు మండిపోయే ఎండల్లో ఈ డ్రింక్ మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా నిమ్మకాయలు తెచ్చుకొని ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి సమ్మర్ని కూల్గా ఎంజాయ్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.